హాయ్ అండి, మొత్తం చూడండి. ఇది నిన్న పెళ్లి సీడీ చూస్తే దాంట్లో వెంకటేశ్వర స్వామి ఉంది. మొత్తం అది చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అందరూ లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాచ్ టైం ఒక 3000 వస్తే అయిపోద్దండి. ఈ సంవత్సరం అయినా పూర్తి అవ్వాలని కోరుకుంటున్నాను. మీ అందరి హెల్ప్ ఉండాలి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఇది మా పెళ్ళి మండపం అండి. అదే గుళ్ళో మా ఇంటికాడే వెంకటేశ్వర గుళ్ళోనే పెళ్ళి జరిగింది. నిన్న ఊరినే తీసాను చూపిద్దామని మన యూట్యూబ్ ఫ్యామిలీకి. ఇక పెళ్లి ఫోటోలు అయ్యి మళ్ళీ పెళ్లి రోజుకు పెడతాను నేను చిన్నగా లాంగ్ వీడియోగా. మాకు అక్కడ వెంకటేశ్వర గుళ్ళో పక్కన ఇలాగే పెళ్ళిళ్ళు ఎన్నో జరిగినాయండి ఆ గుళ్ళో. మా పెళ్ళి కూడా అక్కడే జరిగింది.
గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏడు స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రసికుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద
ఇదిగోండి, ఇది వెంకటేశ్వర స్వామి గుడి. అయితే అప్పటికే 12 అయిపోయింది. లోపల అయితే మనం వెంకటేశ్వర స్వామిని తీయకూడదు అన్నారు, అందుకని బయట వరకే చూపిస్తున్నా. వెంకటేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, కృష్ణుడు స్వామి ఉంటారు. ఇవన్నీ చాలా బాగుంటుందండి గుడి.
వైదేహ గోవింద వటిక వసుదేవతనయ వేదపత్రార్చిత నిత్య సంస్కృత ప్రేమ రూప కేశవమూర్తి
ఇదిగోండి, ఇదేమో నాగేంద్ర స్వామి అండి, చిన్నది. నాగ షష్ఠికి వాటికి నాగేంద్ర స్వామికి చక్కగా అలంకరణ చేసి పూజలు చేస్తారండి.
నిత్య కళ్యాణ నీరజనాభ శ్రీరామప్రియ హరి సర్వోత్తమ జనార్దనమూర్తి సాక్షిరూప రహిత ఇహ వరదాయక యమరాజరక్షక శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇదంతా మండపం. ఇలా కూడా భజనలు జరుగుతూ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుద్ది ఇక్కడ. అలాగే భజన చేస్తారండి. మండపం వెనకమాల అన్నదానం జరుగుతుంది. శనివారం శనివారం ఉంటుంది. ఇదేమో హోమం అండి. శనివారం శనివారం ఏంటంటే ఇటువైపుకి అటువైపుకి వెళ్తే అన్నదానం దొరుకుతుంది. గుడి చుట్టూ అండి పైన. ఇదేమో హోమము. హోమం ఎదురుగా కృష్ణుడు గుడి ఉంటుంది. చాలా బాగుంటుందండి. అదిగోండి హోమం. రోజు హోమం జరుగుద్దండి పొద్దున పూట్ల. హోమం జరిగిన తర్వాత లోపల వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తారండి. అది తీయకూడదు కాబట్టి తీయలేదు. ఒకసారి అది వెళ్ళండి, చాలా బాగుంటుంది. గుడివాడలో నీలామహల్ రోడ్లో అండి. అంటే నీలామహల్ ఇది ఇటు సైడ్ ఎవరైనా చెప్తారు, పాటి మీద అంటారు.
నీలమహల్ రోడ్డు ఏమో అమ్మవారిది వస్తుంది, విజయదుర్గ అమ్మవారిది. ఇదేమో పాటి మీద అంటారు గుడి.
కానీ పెద్ద గుడి ఫ్రెండ్స్ ఇదంతా.
మేము చిన్నప్పుడు ఇక్కడ పాటి మీద అని అనేవాళ్ళు, ఇప్పుడు ఏదో పేరు పెట్టారు.
కార్తీక మాసంలో మొన్న ధనుర్మాసం అయింది కదా, రథోత్సవం
కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము చిన్నప్పటి నుంచి మేము స్కూల్కి వెళ్ళినప్పుడు
బాగుంటుంది.
బాగా వెళ్ళేవాళ్ళు. ధనుర్మాసంలో కూడా నేను పెళ్ళవక ముందు కూడా వెళ్ళి. ఇదంతా ఏమో ప్రసాదాలు చేసే రూమ్ అండి. అంటే ప్రసాదాలు చేస్తారు ఆ రూమ్లో.
ఎక్కువ ఉండడం వల్ల గుడివాడ అని పేరు పెట్టారు.
ఇది చుట్టూ అండి. బాగుంది కదండి. ధనుర్మాసం బాగా జరుగుద్దండి. మళ్ళీ చాలా చాలా బాగుంటుందండి. చుట్టూ ఇలా వెంకటేశ్వర స్వామి నామాలతో ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. రథోత్సవం అంటే మన ధనుర్మాసంలో జరుగుతాయి కదండి, గోదాదేవిది అమ్మవారిది అదండి. ఇక్కడ ఉసిరికాయ చెట్టు ఉంటుందండి. ఆ ఉసిరికాయ చెట్టు దగ్గర దీపం వెలిగిస్తారు.
ఇది మొన్న ధనుర్మాసం
ఈ రథోత్సవం మొన్న ధనుర్మాసంలో అయ్యింది కదా, అమ్మవారిని ఊరేగిస్తారు. కొబ్బరికాయలు కొట్టేది అది అక్కడ. ఇక్కడేమో పవలింప సేవ ఉంటుంది చూసారండి, అక్కడే ఉంటుంది అవతల. ఇదేమో భజన అదండి చేసేది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి ఫ్రెండ్స్.